పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ సర్వేశ్వరుని కృపతో హేమంత ఋతువు మరియు మార్గశీర్ష శుక్ల పాడ్యమి సంబంధించినటువంటి ఆ వేద మంత్రాలతో మరియు ఆ మూలికలతో ఆవుతులు వేస్తారు. ఈ నాలుగు మాసాలు వచ్చే వ్యాధులన్నీ కూడా అట్లా ఆ మూలికలతో ఆవుతులు వేసినట్లయితే వారికి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని మనకు వేదము యొక్క ఆదేశం. ఓం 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 సహచ్చ సహ సాస్యచ్చ హైమంతీకావృతో అగ్నేరంతః శ్లేషోసి స్వాహ. ఇదం హేమంతాఋతువేయే ఇదన్న మమ. ఎవరికి అవకాశం ఉన్న వాళ్ళు స్వాహ చెప్పి తర్వాత ఇదం హేమంత ఋతువా ఋతువు ఏ ఇదన్న మమ. ఓం కల్పేతాం ద్యావా పృథివీ స్వాహ. ఇదం హేమంత ఋతవే ఇదన్న మమ. ఓం కల్పంతాం ఆప ఓషధయః స్వాహ. ఇదం హేమంత ఋతవే ఇదన్న మమ.
ఇదం హేమంత ఋతవే ఇదం నమమ.
ఓం కల్పంతాం అగ్నయః పృథగ్మ పృథగ్మామ జైష్ట్యాయ సవ్రతాః స్వాహ.
ఓం స్వాహ ఇదం హేమంత ఋతవే ఇదం నమమ.
ఇదం ఇదం హేమంత ఋతువే ఇదన్న మమ. ఓం ఏ అగ్నయః సమనసోంతారాద్యావా పృథివీ ఇమే హైమంతికావృతో అభికల్పమానా ఇంద్రమివా దేవ అభిసంవిశంతు తయా దేవా తయా తయాగ్నిరస్వత్ ధ్రువే సీదం స్వాహ.
ఓం స్వాహ ఇదం హేమంత ఋతవే ఇదం నమమ.
ఇదం హేమంత ఋతవే ఇదన్న మమ. ఓం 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 ఏ అగ్నయః సమనసోంతాత్ రాద్యా వా పృథివీ ఇమే హైమంతకావృతు అవికల్పమానా ఇంద్రమివాదేవా అవిద అభినం విశస్తే విశస్తు తయా దేవతయాగ్ని తస్మాత్ ధ్రువే సీదసం స్వాహా.
ఓం స్వాహా ఇదం హేమంత ఋతవే ఇదం నమమ.
ఇదం హేమంత ఋతవే ఇదం నమమ. ఓం తపచ్చ ఓం తవచ్చ తపచ్చ శైశిరావృతో అగ్నేరంత శివోసి స్వాహా.
ఓం స్వాహా ఇదం హేమంత ఋతవే ఇదం నమమ.
ఓం స్వాహా. ఇదం హేమంత ఋతవే ఇదం నమమ. పరమేశ్వర కృపా కటాక్షాభిసిద్ధిరస్తు. శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు. పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాద సంప్రాప్తిరస్తు. ఆ దేవదేవుని కృపా కటాక్షాభిసిద్ధిరస్తు. పరమాత్మ ఆశీర్వాదంతో సమస్త మానవాళికి అందరికీ ఉద్యోగము, వ్యాపారము, వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ అభివృద్ధి ఇచ్చి రక్షిస్తూ ఉంటాడు పరమేశ్వరుడు. అదేవిధంగా సమస్త మానసిక, శారీరక, ఆత్మిక దోష నివారణ మరియు ఆరోగ్యం కొరకు మీ దగ్గర పరమాత్మను అడుగుతున్నాడు శిష్యుడు. అయ్యా, మాకు అటువంటి భాగ్యం లభిస్తుందా? ఏమి దిగులక్కర్లేదు, లభిస్తుంది అంటున్నాడు. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వరుని ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో, అందరికీ ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదంతో పరమాత్మ కృపా కటాక్షాభిసిద్ధ శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. ఓం శుభం భూయాత్.